హాయ్ అండి, శ్రీలక్ష్మి ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం అండి. చూడండి, ఇది లూజులో గోధుమ పిండి అండి. ఇప్పుడు నేను టక్కని వీడియో ఎగిరిపోయిందండి నాకు, నేను మళ్ళీ చెప్తున్నాను. చూడండి, లూజులో గోధుమ పిండి తెచ్చుకుంటామండి. ఇది గోధుమ పిండేనండి, మైదా పిండి అయితే కాదు. దీన్ని ఈ ఈ కప్పుతో రెండు కప్పులు వేసుకున్నాను. నేను బటర్ బిస్కెట్ చేస్తున్నానండి, చూపెడుతున్నాను మీకు. చూడండి, బాగా వేగుతుంది. కొంచెం దోరగా వేయించుకోవాలండి ఈ పొడి. ఈ పొడి దోరగా వేయించుకుంటే బాగా వస్తుందండి మిల్క్ బిస్కెట్ అయితే సూపర్గా వస్తుంది. కాబట్టి నేను కొంచెం దోరగా వేయించుతున్నాను. చూడండి, దోరగా వేయించుకోవాలా. చూడండి, చిటికెడు అంతా, ఎక్కువ ఉండకూడదండి, చిటికెడు అంతా సాల్ట్ అండి. రవ్వ ఒకరోజు సాల్ట్ వేసుకున్నాను. ఇదేంటి అంటున్నారా, ఇది ఎన్నపూస అండి. మన పెరుగులో నేను స్వయాన ఇంట్లో చేసిందండి ఎన్నపూస. ఈ ఎన్నపూసలో చిటికెడంతా సాల్ట్ వేసినాను, కొంచెం సోడా వేస్తున్నానండి.
సోడా,
చూడండి, కొంచెం సోడా వేస్తున్నాను, మాత్రం సోడా వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో వచ్చి ఇదండి చక్కెర అండి.
చక్కెర పొడి,
చక్కెర ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఉంటుంటగా ఉంది చూడండి. చక్కెర పొడి చేసుకున్నానండి, చక్కెర పొడి వేసినాను. దీంట్లో ఈ వేయించుకున్న పొడి చల్లారనిచ్చినానండి, ఈ పొడి కలుపుతున్నాను. దీన్ని చేయితో బాగా కలుపుకోవాలండి. మీకు ఎన్నపూస అనేది లేకపోయినా కూడా, అందుబాటులో లేకపోయినా కూడా మీరు ఇది ఉంటుంది కదా బటరు, బటర్ వేసుకోవచ్చండి. బటర్ కూడా ఎన్నపూస సమానమే కదండి, ఇంగ్లీష్లో బటర్ అంటారేమో.
స్టాప్ చేసిన.
చూడండి, మెత్తగా కలిపేసుకోవాలి మాదిర. చూసినారా ఎంత బాగా వచ్చేసిందో, గులాబ్ జామ్ పిండిలాగా వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని మాదిరి తీసుకొని నెయ్యి ఎట్టి కమ్ముతుందండి వెన్నపూస. ఈ విధంగా చేసుకోవాలండి ఒక్కోటి. చూడండి, అన్నీ ఇటు చేసేసుకున్నాను, మొత్తం అన్నీ మాదిరి చేసేసుకున్నాను.
ఆనేసా.
ఇంకా దీన్ని లో ఫెలో ఇది స్టవ్ వెలిగించి పెనం పెట్టి లో ఫెలంలో ఏం చెప్తారు కదా, చిన్న మంటలో ఇవంతా ఉడికించుకోవాలండి. అది కూడా చూపెడతాను మీకు ఇప్పుడు. ఓకే, చేసినాము. ఇది చూసినారా, ఇలాంటి ప్లేట్ ఉంటుంది కదా మీకు ఇంట్లో, ఇలాంటి ప్లేట్ పెట్టుకోవాలండి ఫస్ట్. ఇలాంటి ప్లేట్ పెట్టుకోవాలి, ఎందుకంటే పెనం నిండా కూడా మంట రావాలా. ఇటు పెట్టేసుకోవాలి. దీనిపైన కొంచెం బాగా హీట్ ఎక్కాలండి. ఆడుందేమో. చూడండి, బాగా హీట్ ఎక్కిపోయింది. హీట్ ఎక్కినాక నేను స్లోగా పెట్టినానండి, కొంచెం లో ఇదిలో పెట్టున్నాను.
ఆఫ్.
ఇప్పుడు ఇది నిదానంగా, ఇంకా నూనె అవన్నీ ఏమి వేయకూడదండి. నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి మనకి ఎన్ని అవుతే పెనం పడుతుందో అన్నీ మనం పెట్టుకోవచ్చండి. ఈ మాదిరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకొని పెట్టుకోవాలా. మళ్ళీ మనం తిరగేసేదానికి కూడా ప్లేస్ పెట్టుకోవాలా. సిమ్లోనే ఉడకాలండి, ఎక్కువ మంట పెట్టుకోకూడదు. ఇది సిమ్లోనే ఉండాలా, చిన్న మంటలోగా స్లోగా ఉడకాలండి, లేకపోతే కింద మాడిపోతుంది. సో ఆ మాదిరి పెట్టుకోవాలా. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పెట్టేద్దాం కొంచెంసేపు. చూడండి ఎలా ఉన్నాయి మన బిస్కెట్లు, చూస్తున్నారా? ఇంకా
అయిపోతుంది.
ఆఫ్ చేస్తా.
వచ్చేసినాయో మన బిస్కెట్లు. ఇవి కొంచెం చల్లారితే బాగుంటుందండి. ఇప్పుడు ఉడికి మీద ఉన్నాయి, చల్లారితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఉడికి మీద తెంపినా కూడా ఎట్ట వస్తుందండి. అవి చల్లారితే కొంచెం బాగుంటుంది, స్వీట్ టేస్ట్గా బాగుంటుంది.
రోజు.
ఓకే అండి, మరి బాయ్. మరి చూసేస్తున్నారు కదా మన బటర్ బిస్కెట్ ఎలా చేయాలనేది. ఇంకోసారి మీకు ఎన్నపూస దొరకనప్పుడు నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. నెయ్యితో కూడా ఒకసారి నేను చూపెడతాను మీకు ఎట్ట చేయాలో. ఇప్పుడైతే ఇది అయిపోయిందండి. ఓకే అండి, బాయ్.